హలో
అన్నా, పార్సల్ ఒకటి వచ్చిందన్నా.
పార్సల్ వచ్చిందా? ఊరికి వచ్చినారా?
ఇక్కడే ఉన్నానన్నా, మీ ఊర్లోనే ఉన్నాను.
బీచ్ రోడ్డుకి వచ్చేసేయి.
బీచ్ రోడ్లో ఉన్నావా అన్నా? అది ఎట్లా అన్నా?
స్ట్రైట్గానే వచ్చేసేయి. సరే.
సరే సరే వస్తాను అన్నా. వచ్చానన్నా. ఎక్కడన్నా?
ఎక్కడ దాకా వచ్చా?
నేనా జీడి చెట్ల దాకా వచ్చా.
జీడి చెట్ల దాకా. ఆ పక్కన ముళ్ళ చెట్లు ఉన్నాయి చూడు, ముళ్ళ చెట్ల దగ్గరికి రా.
ముళ్ళ చెట్లో ఉన్నారా?
అక్కడే
వచ్చేసాలే, దగ్గరకు వచ్చాలే. ముళ్ళ చెట్ల దగ్గరే వచ్చానన్నా.
ఆడ పెట్టేసి వెళ్ళు.
ఏది ఆడ పెట్టేసేయమంటావా? అది ఎట్లా అన్నా? నువ్వు వచ్చిరా అన్నా, నువ్వు కోడ్ ఒకటి వస్తుంది, క్యాష్ ఇవ్వాలి.
ఫోన్పే చేస్తా,
ఏంటన్నా
ఫోన్పే చేస్తానా?
ఫోన్పే చేస్తావా? సరే అన్న, కొట్టన్నా.
చేశాను చూడు, వచ్చేసింది చూడు.
వచ్చింది వచ్చింది. సరే నేను పెట్టేసి వెళ్తాను. అరే ఏమో గొడవ, కడుక్కోవడానికి పెట్టాడు వీడు order.